అలాగే శనివారం ఎవరైతే పుట్టారో వాళ్ళు పని ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే శనివారం పుట్టిన వాళ్ళు అంటే ఈ రోజు అవ్వాల్సిన పని కూడా డిలే అయ్యి ఒక 4 అవ్వడం అయితే అవుతుంది, కానీ ఒక 4 రోజుల తర్వాత మెల్లిగా అవుతుంది అని అంటూ ఉంటారు. ఇది నమ్మచ్చా?
అంటే శనివారం పుట్టిన వాళ్ళకి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శని ఏంటంటే స్లో అండ్ స్టడీ కాబట్టి ఆ స్లో అండ్ స్టడీ అనేది లైఫ్లో ఎక్కువ అప్లై అవుతుంది కాబట్టి ఆ స్లోగా నిదానంగా వెళ్తారు అనేది అది వార ఫలితాన్ని బట్టి మనం చెబుతూ ఉంటాం. కాబట్టి కొద్దిగా శనివారం పుట్టాడురా వాడికి స్లో, బుధవారం పుట్టాడురా వీడికి లెక్కలు ఎక్కువ వస్తాయి, శుక్రవారం పుట్టారురా లక్ష్మీదేవి పుట్టింది, గురువారం పుట్టారురా మంచి యోగ్యుడు అవుతాడు, జ్ఞానవంతుడు అవుతాడు. అలాగే బుధవారం పుట్టాడు మేధావి, లాజికల్ మైండ్ ఎక్కువ ఉంటుంది. మంగళవారం పుట్టాడు కొద్దిగా ధైర్యంగా ఉంటాడు, డేరింగ్ డాషింగ్గా ఉంటాడు. సోమవారం పుట్టాడు మంచి తెలివివంతుడు, మంచి సంగీతము వీటన్నిటికీ బాగుంటుంది. ఆదివారం పుట్టాడు కీర్తిమంతుడు అవుతాడు, అలాగే మంచి పేరు ప్రతిష్టలు వస్తాడు, వీడి కీర్తి ప్రతిష్టలు వస్తాయి, ఇట్లా చెబుతాడు. అదే మా ఆదివారం రోజు అమ్మాయి పుట్టిందనుకో పేరు ప్రతిష్టలు ఎక్కువ అయిపోతాయి. ఏదో ఆదివారం రోజు అమ్మాయి పేరు ప్రతిష్ట, ఇంట్లో అమ్మాయి గ్రేట్గా ఉంటే అట్లాంటి కోడల్ని తెచ్చుకొని ఎక్కడ పెట్టుకుంటాం, అందుకని ఆదివారం పుట్టిన అమ్మాయిని చేసుకోము. మంగళవారం అంటే మందబుద్ధితో ఉంటారు, మంగళవారం పుట్టిన అబ్బాయిని చేసుకోము, ఎందుకంటే ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అదే వారాల దగ్గరికి వచ్చి ఇట్లా ఉంటాయి. నక్షత్రాల దగ్గరికి వచ్చే మూలా నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం వాళ్ళని చేసుకోమంటారు.
ఎందుకు అదే నాకు కూడా అర్థం కాదు. మూల నక్షత్రం, అమ్మో మూల నక్షత్రమా అంటారు, అంతే తెలుసు, అంతవరకు తెలియదు.
మూలా నక్షత్రం జాతకానికి పర్ఫెక్ట్ క్యారెక్టర్ ఏంటంటే బాహుబలి సినిమాలో శివగామి క్యారెక్టర్.
దాని తర్వాత ఓ
ఎందుకంటే ఫస్ట్ పార్ట్ శివగామి సామాన్యుడిని బాహుబలి చేస్తుంది. మూలా నక్షత్రం జాతకం వాళ్ళు ఇంట్లో ఉంటే సామాన్య వ్యక్తిని సింహాసనం మీద కూర్చోబెడతారు. వాళ్ళ జాతకం బాగుంటే సామాన్య వ్యక్తిని బాహుబలిని చేయొచ్చు.
ఓ
రెండోది సెకండ్ పార్ట్ ఆఫ్ శివగామి బాహుబలిని కూడా చంపిస్తుంది.
<laughs>
మూలా నక్షత్రం జాతకం బాగాలేకపోతే బాహుబలిని కూడా రోడ్డు మీద పడేస్తుంది. సో మూలా నక్షత్రం జాతకానికి సహజంగా ఒక అమ్మవారు సిద్ధి పవర్ అనేది ఉంటుంది. వాళ్ళు ఏం కోరుకుంటే అది అవుతుంది. సో వాళ్ళు ఏం కోరుకుంటే అది అవుతుంది కాబట్టి ఈ ఆశ్లేష మూల వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళు మంచి కోరుకునే లక్షణాలతో ఉన్నారు అనుకుంటే మూలా నక్షత్రం వాళ్ళు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది.
ఓ అసలు
వాళ్ళు చెడు కోరుకునే వాళ్ళు ఉన్నారనుకోండి,
దూరంగా ఉంచడం మంచిది.
అంటే అది మూలా నక్షత్రం అమావాస్య అంటే ఇప్పుడు మనం గుడ్డిగా మూలా నక్షత్రం అనగానే ఓ అని చెప్పేస్తుంటారు. అలా కాదు, మూలా నక్షత్రంలో చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. ఆ కాంబినేషన్స్లో ఉన్న వాళ్ళు పర్టికులర్ ఈ 1000కో ఒకరు ఉంటారు. వాళ్ళ వల్లే ప్రాబ్లం తప్పితే అందరి వల్ల కాదు.